అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ బరువు, రచన గన్నంరాజు సుందర్రావు గారు. ఇవాళ మీకు వినిపించిన కథలన్నీ కూడా చాలా ఓల్డ్వి, అది నైన్టీన్ సెవెంటీ ఆ టైంలో ఉన్నటువంటి కథలు ఇవన్నీ. సరే, కథలోకి వెళ్దాం. సుబ్బరామయ్య మధ్యాహ్నం భోజనం సుష్టుగా కానిచ్చేసి సావిత్రమ్మ అందించిన తాంబూలం బుగ్గన బిగించేసి అలవాటు ప్రకారం వీధి వరండాలోకి వచ్చేశారు. కుడివైపు అరుగు మీద అతనికి విశ్రాంతినివ్వటానికి వాలు కుర్చీ సిద్ధంగా ఉంది. దాని పక్కన స్టూల్ మీద ఆనాటి న్యూస్ పేపరు, కళ్ళజోడు, సిగరెట్ పెట్టె, అగ్గిపెట్టె అతని కోసం ఎదురు చూస్తున్నాయి. ప్రతిరోజు ఆ వేళకక్కడ అవసరమైనవన్నీ అమర్చిపెట్టే కూతురు సీతను పలు విధాలా మెచ్చుకుంటూ రకరకాలుగా దీవిస్తూ వెళ్ళి ఆ వాలు కుర్చీలో మేను వాల్చాడు సుబ్బరామయ్య. భుక్తాయాసంగా ఉంది. అరుగుకి దగ్గరగా ఇంటి ముందున్న గున్నమావిడి చెట్టు ఉండుండి విసురుతున్న చల్లని గాలి మేనుకి హాయిని, మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటే అలవోకగా కుడి అరచేయిని తల కింద పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు సుబ్బరామయ్య. సుబ్బరామయ్యకి ఇప్పుడే చీకు చింత లేవు, దిగులు అసలే లేదు, మనస్సును చిత్రవద గురి చేసే ఆలోచనలు లేవు. ఒకవేళ అది అతని మనస్సు వెనక్కి వెళ్ళి గతాన్ని స్పృశిస్తే చిన్నతనం, ఆనాటి ఆప్తమిత్రులు, హై స్కూలు చదువు, కాలేజీ జీవితం, ఇలా వెంటనే దొరికిన గవర్నమెంట్ ఉద్యోగం, సావిత్రమ్మతో వివాహం, తత్ఫలితంగా పుట్టిన ఇద్దరు ముగ్గురు ఇద్దరు కొడుకులు, ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళ పెంపకం, చదువులు, మగపిల్లల ఉద్యోగాలు, మొదట నలుగురు పిల్లల వివాహాలు, సర్వీస్లో తన ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఆఫీస్ గారి ఆఫీసర్గా రిటైర్ అయిపోవటం, వీటితో పాటు అరవై రెండేళ్ల బ్రతుకులో అప్పుడప్పుడు ఎదురైన విషమ పరిస్థితులు, నేర్పుగా పరిష్కరించుకున్నటువంటి కఠిన సమస్యలు, కష్టాలు, సుఖాలు, అష్టకష్టాలు పడి కట్టుకున్న డాబా ఇల్లు, ముఖ్యంగా ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. రిటైర్ అయ్యే వరకు గడిచిన జీవితం, తత్సంబంధమైన జ్ఞాపకాలు మదిలో మెదిలినా చెప్పుకోదగ్గ మనక్షోభ కలగదు సుబ్బరామయ్యకి. కానీ రిటైర్ అయిన దగ్గర నుంచి అంతకుముందే ఎదిగి కూర్చున్న కనిష్ట పుత్రిక సీత, పలువురు మెచ్చిన అందం, అణకువ, చదువు, గుణం అలాంటి అర్హతలన్నీ ఉండి కూడా అవివాహితగా మిగిలిపోయిన సీత ఏ సందర్భంలోనైనా గుర్తొచ్చినప్పుడు పెళ్లి కావటం లేదన్న దిగులుని అంతరంగం అట్టడుగు పొరలో సమాధి చేసి పైకి నిశ్చింతగా రోజులు దొర్లించేస్తున్న సీత కంటపడినప్పుడు గుండెని ఎవరో కత్తులతో కోస్తున్నట్టు అనిపిస్తుంది సుబ్బరామయ్యకి. అష్టకష్టాలు పడి వెతికి తెచ్చిన సంబంధాలు సీతని చూసి ముచ్చటపడి కట్నం కానుకల దగ్గర అసంతృప్తిని వెల్లడించి ఎగిరిపోతూ ఉండటం వల్ల రాను రాను సీత పెళ్ళనేది ఒక భయంకరమైన సమస్యగా పరిణమించి మనసును అల్లకల్లోలం చేస్తూ ఉండేది. రెండు నెలల క్రితం వరకు ఆ విషయంలో సుబ్బరామయ్య చింతించని క్షణం లేదు. రెండు నెలల కిందట అనుకోకుండా ఆ సంబంధం రావటం, అది అన్ని విధాలా యోగ్యంగా అనుకూలంగా ఉండటం, సీత పెళ్లి నిశ్చయమైపోవటం క్షణాల మీద జరిగిపోయాయి. అదంతా జరిగిన ఉత్తర క్షణంలోనే తల మీద పాతుకుపోయిన కొండంత బరువులో తొంభై వంతులు దిగిపోయినట్టుగా అనిపించింది సుబ్బరామయ్యకి. పెళ్లికొడుకు తండ్రి ముందుగా ఇమ్మంటూ అడిగిన కట్నం డబ్బిచ్చేసి నిశ్చయ తాంబూలాల కార్యక్రమం వైశాఖ మాసంలో కార్యక్రమం అయ్యాక వైశాఖ మాసంలో వాళ్ళు కోరుకున్న ముహూర్తానికి శుభకార్యం నిర్విఘ్నంగా జరిగిపోతే మిగతా పదివంతుల బరువు దిగిపోతుంది. నిద్రాహారాలు సంతృప్తికరంగా లేకుండా చేసి ఆహారహం కాల్చుకు తిన్న ఆ భయంకర సమస్యకు చక్కని పరిష్కార మార్గం లభించడం, ఇంకా కొద్ది నెలల్లోనే తను భార్య బరువు బాధ్యతలు లేని ప్రశాంత జీవితం గడపచ్చనే ఆలోచన అనుక్షణం మదిలో మదులుతూ ఉండటం వల్ల సుబ్బారామయ్యకు ప్రతి క్షణం హుషారుగా ఉత్సాహంగా గడుస్తోంది ఇప్పుడు. సిగరెట్టు మీదకి ధ్యాసపోతుంటే కళ్ళు తెరిచాడు సుబ్బరామయ్య. సిగరెట్ వెలిగించి గుండెల నిండుగా దమ్ము లాగి పరవశించి పొగ బయటకు వదిలాడు. రెండో దమ్ము లాగే లోపల ఇంటి ముందర ట్యాక్సీ ఆగిన చప్పుడైంది. సుబ్బరామయ్య చూపులు అటు తిరిగాయి. గేటు తీసుకుని చేతిలో బ్రీఫ్ కేసుతో లోపలికొస్తున్న వ్యక్తిని చూడగానే సుబ్బరామయ్య మొహం అంతా ఒక్కసారిగా వెలిగింది. కళ్ళు మెరిశాయి. చంగున కుర్చీలోంచి లేచి సిగరెట్ ఆర్పేసి స్టూల్ మీద పడేసి అవధులు మీరిన ఆనందాశ్చర్యాలతో శరీరం కంపించిపోతూ ఉంటే వరండా అంచు వరకు వెళ్ళి మెట్లు దిగి వెళ్ళాలన్నది మరిచి, ఒరే ఒరే నువ్వు, ఒరే సుందు, ఇది కళా నిజమా? నువ్వు నిజంగా నా సుందువేగా అని అరిచాడు సుబ్బరామయ్య రెండు చేతులు ముందుకు చాచి ఆహ్వానిస్తూ. ఆ నేనేరా సుబ్బు ఆనందంగా అంటూ మెట్లెక్కొచ్చి సుబ్బరామయ్య బాహువుల్లో బంధించేశాడు సుందరామయ్య. మిత్రులిద్దరూ కొన్ని క్షణాలు గాఢ పరిష్వంగంలో మైమరిచి విడివడి ఒకరి భుజారొకళ్ళు పట్టుకున్నారు ఆప్యాయంగా. ఇద్దరి వదనాల్లోనూ పెన్నిది దొరికినంత సంబరం, నాలుగు కళ్లల్లో పొంగి పొరులుతున్న అభిమానం. ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి అన్నాడు సుందరరామయ్య ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ. ఎన్నాళ్ళేమిటి, ఎన్నో ఏళ్లు దొర్లిపోయాయి అన్నాడు సుబ్బరామయ్య కళ్ళు చెమ్మగిల్లుతూ ఉండగా. వీళ్ల మాటలు లోపలికి వినిపించాయి. వంటగది సర్దుతున్న సావిత్రమ్మ ఎవరో వచ్చారు అనుకుంటూ వీధి గుమ్మంలోకి వచ్చి సుందరరామయ్యను చూసి చటక్కున పైట కొంగు భుజం చుట్టూ కప్పుకొని నిండుగా గాజుల సవ్వడి విని వెనక్కి తిరిగాడు సుందర్రామయ్య. వచ్చావా సావిత్రి? ఇదిగో వీడు సుందుగాడు. సారీ సుందర్రామయ్య, నా చిన్ననాటి స్నేహితుడు, భార్యకు పరిచయం చేశాడు. సావిత్రమ్మ నమస్కరించింది సగౌరవంగా. ప్రతి నమస్కారం చేశాడు సుందరరామయ్య. సావిత్రమ్మ వైపు అభిమానంగా చూస్తూ సన్నగా నవ్వుతూ, మేమిద్దరం ఒకటో క్లాస్ నుంచి ఎంకామ్ వరకు కలిసే చదువుకున్నాం. మా స్నేహం అలాంటి ఇలాంటిది కాదు, అరమరికలు లేని ప్రాణ స్నేహం. మమ్మల్ని చూసి మిగిలిన వాళ్ళు ఈర్ష్యపడేవారు అన్నాడు ఆనందంగా గర్వంగా సుబ్బరామయ్య. సావిత్రమ్మ నవ్వింది ముసిముసిగా. అన్నయ్యని ఇలా ఇక్కడే నిలబెట్టేశారు, లోపలికి తీసుకురావడం అది ఉందా లేదా అంది మృదువుగా. సుబ్బరామయ్య నవ్వి, ఏది ఇప్పుడేగా వీడొచ్చింది, వీడిని చూడగానే నన్ను నేను మర్చిపోయి ఇలా నిలబెట్టేశాను. ఇక సావిత్రమ్మతో అని, రారా సుందు రా, ఆదరంగా సుందర్రామయ్య భుజం మీద చెయ్యేసి హాల్లోకి తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే తను కూర్చుంటూ, ఇదిగో సావిత్రి, పది నిమిషాల్లో వంట అయిపోవాలి, క్విక్ అన్నాడు చిటికెలు వేస్తూ. అలాగే అని సావిత్రమ్మ వెళ్ళబోతుంటే, ఇదిగో అమ్మాయి, వీడి మాట విని నువ్విప్పుడేం శ్రమ పడకు. ట్రైన్ దిగ్గానే హోటల్లో భోజనం ముగించి ట్యాక్సీ ఎక్కాను. చల్లని మంచినీళ్ళు తప్ప నాకిప్పుడు ఏమొద్దు, వద్దుగాక వద్దు అన్నాడు సుందరరామయ్య రుమాలుతో మొహం తుడుచుకుంటూ. సావిత్రమ్మ నిలబడిపోయింది నిస్సహాయంగా. చూడు సావిత్రి, వాడి మాట వినకు, మొహమాట పడిపోతున్నాడు. హోటల్లో తినేశాడని దబాయించేస్తున్నాడు. తిన్నా తినకపోయినా ఇప్పుడు వీడు ఎంగిలి పడాల్సిందే. వెళ్ళు త్వరగా కానీ అరిచాడు సుబ్బరామయ్య. నా తరం కాదురా బాబు, మంచినీళ్ళు తప్ప ఇప్పుడు మరేం ముట్టను, నన్ను ఇబ్బంది పెట్టకు బతిమాలాడు సుందరరామయ్య సుబ్బరామయ్య చేతులు పట్టుకుని. సావిత్రమ్మ భర్త మొహంలోకి చూసింది, ఏం చేయాలి అన్నట్టు. అతని సంజ్ఞ అందుకుని ఫ్యాన్ స్విచ్ వేసి వెళ్ళింది లోపలికి. అదేమిట్రా రాక రాక వచ్చి ఇలా చేశావు, నాకేం నచ్చలేదు నీ వ్యవహారం, నా మనసు బాధపడుతుందని కూడా మర్చిపోయినట్టున్నావు అన్నాడు బాధగా. పకపక నవ్వేశాడు. కళ తగ్గిన సుబ్బరామయ్య మొహం వైపు చూస్తూ సుందర్రామయ్య నవ్వు ఆపుకుని, ఒరే సుబ్బు, నువ్వు అనవసరంగా బాధపడకు. ఆకలి దంచేస్తుంటే తట్టుకోలేక కక్కుర్తి పడ్డాను. రాత్రి ఇద్దరం కలిసి కమ్మగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని హాయిగా తిందాం. మా చెల్లికి చెప్పి బ్రహ్మాండమైన విందు భోజనం ఏర్పాటు చేయించు, గొంతు వరకు తినేస్తాను అన్నాడు మిత్రుడి చేయందుకుని ఆప్యాయంగా నొక్కుతూ. సుబ్బరామయ్య మరేం అనలేకపోయాడు. మరచెంబుతో మంచినీళ్లు గ్లాసు గాజు గ్లాసులో మజ్జిగ తెచ్చి టీపాయ్ మీద పెట్టింది సీత. ఎవరు అన్నట్టు చూశాడు సుందర్రామయ్య. మా అమ్మాయిరా, నా కనిష్ట పుత్రిక సీత అన్నాడు సుబ్బరామయ్య కూతురు వైపు అభిమానంగా చూస్తూ. సీత నమస్కరించింది సవినయంగా. ముగ్ధ మనోహరంగా ఉన్న సీత వైపు ఆదరంగా చూస్తూ కళ్యాణమస్తు ఆశీర్వదించాడు సుబ్బరామయ్య హృదయపూర్వకంగా.
సీత కళ్ళు సిగ్గుతో వాలిపోయాయి. తల వంచుకుని అక్కడి నుంచి నిష్క్రమించింది. అమ్మాయి సాక్షాత్తు సీతా మహాలక్ష్మిలా ఉందిరా, మా గీత కూడా అచ్చం ఇలాగే ఉంటుంది అన్నాడు సుందర్రామయ్య వెళుతున్న సీత వైపు చూస్తూ. సుబ్బరామయ్య సన్నగా నవ్వి, అన్నట్టు నీ వివరాలు అడగడమే మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు ఎక్కడుంటున్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు, మా చెల్లి పిల్లలు ఏరి అని అడిగాడు. ముందు మజ్జిగ, తర్వాత మంచినీళ్లు తాగి టవలుతో మూతి తుడుచుకుని రుమాలతో, ప్రస్తుతం నేను మీ చెల్లెలు రాజ్యం నాగపూర్లో మా పెద్ద అబ్బాయి దగ్గర ఉంటున్నాం. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. కొడుకులకి పెద్ద అమ్మాయికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళ బతుకులు చెప్పుకోదగ్గ ఉన్న స్థితిలోనే గడుస్తున్నాయి. రెండో అమ్మాయి గీత పెళ్ళికి ఎదిగిపోయి ఎనిమిదేళ్ళు అయిపోయింది. సంబంధాలేవో వస్తున్నాయి కానీ కుదరటం లేదు. ఇక్కడ భీమవరంలో ఏదో సంబంధం ఉందని తెలిసి వచ్చాను. అక్కడే కనిపించాడు మన వెంకట్రామయ్య. వాడిని అడిగితే నువ్వు ఇక్కడ ఉంటున్నావని అడ్రస్ ఇచ్చాడు. నీ అడ్రస్ దొరికాక నిన్ను చూడకుండా ఇంటికి వెళ్ళాలనిపించలేదు, అందుకే వచ్చేశాను అన్నాడు సుందర్రామయ్య మిత్రుడు మొహంలోకి అభిమానంగా చూస్తూ. ఆ మాటలు వింటూనే పొంగిపోయాడు సుబ్బరామయ్య. మంచి పని చేసావురా అబ్బాయి, నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అదృష్టం ఉండబట్టి ఇన్నేళ్ల తర్వాత ఇలా తలవని తలంపుగా మనం కలుసుకోగలిగాం. ఉద్యోగాల నిమిత్తం ఆ రోజుల్లో నువ్వు బెంగళూరు, నేను ఢిల్లీ వెళ్ళిపోయాం. తదనంతరం ఉత్తరాల ద్వారా ఒకరి గురించి ఒకరం తెలుసుకున్నాం. తర్వాత బదిలీల మీద నేను దేశమంతా తిరిగాను. ఢిల్లీ నుంచి బొంబాయి వెళ్ళాక నేను బెంగళూరుకి రెండు మూడు ఉత్తరాలు రాశాను. ఏ ఒక్కదానికి నీ దగ్గర నుంచి జవాబు లేదు. అంతే, ఇక అవి కూడా ఆగిపోయాయి. అప్పుడు అలా విడిపోయి ఈ సుదినాన ఈరోజు ఇలా కలుసుకున్నాం. వెంకటరామయ్య గారు రెండేళ్ల కిందట విశాఖలో కనిపించి భీమవరంలో ఉంటున్నట్టు చెప్పాడు. నేను ఇప్పటికీ నాలుగైదు సార్లు వెళ్ళాను వాడి దగ్గరికి. వాడు వస్తుంటాడు ఇక్కడికి. ఇద్దరం కలిసినప్పుడు నీ గురించి కూడా అనుకుంటూ ఉంటాం. ఇంకా పర్వాలేదు, తరచూ మనం కలుసుకోలేకపోయినా కనీసం ఉత్తర ప్రత్యుత్తరాలైనా జరుగుతాయి మన మధ్య. ఏమంటావు? మిత్రుడి వైపు చూశాడు సుబ్బరామయ్య. తప్పకుండా, వీలైతే తరచూ రాకపోకలు కూడా జరుపుకుందాం. నాగపూర్లో ఉండటం నాకు ఇష్టం లేదు. ఈ గోదావరి జిల్లాలో ఏదో ఒక ఊళ్ళో ఒక ఇల్లు కొనుక్కొని స్థిరపడాలనుకుంటున్నాం నేను రాజ్యం. నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి ఇక్కడే కొనుక్కుంటే బాగుంటుందని ఇప్పుడు అనిపిస్తోంది అన్నాడు సుందరరామయ్య సన్నగా నవ్వుతూ. సుబ్బరామయ్య కళ్ళు మెరిశాయి. ఆప్యాయంగా సుందరరామయ్య భుజం మీద చెయ్యేసి, చాలా సంతోషం రా, అలాగైతే మన చరమ జీవితాలు ఆనందంగా గడుస్తాయి. నువ్వు మరే ఊళ్ళోనూ స్థిరపడాలని ప్రయత్నించకు. ఈ ఊళ్ళో రెండు మూడు ఇళ్ళు అమ్మకానికి ఉన్నాయి.
వాటిలో నీకు నీ భార్యకు నచ్చిన ఇల్లు కొనేద్దాం. కాస్త రిపేర్ చేయించుకుంటే దివ్యంగా ఉంటుంది. సాధ్యమైనంత త్వరలో ఈ పని జరిగిపోవాలి. ఆలస్యమైతే ఆ ఇల్లు అమ్ముడైపోవచ్చు. అది సరే గాని ఇంతకీ నువ్వు భీమవరం వెళ్ళిన పని సవ్యంగా జరిగినట్టేనా? సంబంధం అనుకూలమైందేనా? కట్నం కానుకలు ఎంతలో ఉన్నారేమిటి వాళ్ళు? అడిగాడు కుతూహలంగా. సంబంధం అనుకూలంగానే ఉంది. సాంప్రదాయం, పరువు ప్రతిష్టలున్న కుటుంబం. ఆ కుర్రాడి ఇంజనీరు, ఆర్జన గొప్పగానే ఉంది, మంచివాడనే పేరు కూడా ఉంది. అంతా బాగానే ఉంది కానీ కట్నం లాంఛనాలు నలభై వేలు కావాలట. పైసా అయినా తగ్గించడట. నేను అనుకున్న దానికంటే పదిహేను వేలు ఎక్కువ. పెళ్లి ఖర్చులు భరించి నలభై వేలు వాళ్ళకే పోసేస్తే ఇక నేను ఎలా బతకాలి అనిపిస్తోంది. కొడుకుల మీద ఆధారపడి బతకటం నాకు నచ్చదు. వాళ్ళకి అభిమానం ఉంటే ఆదరిస్తారు, లేకపోతే ఏదో అనేస్తారు, మన మనసులు గాయపడతాయి. ఇదంతా ఎందుకు? సాధ్యమైనంత వరకు స్వతంత్రంగా బ్రతకటం శ్రేయస్కరం. అందుకే మేమిద్దరం వేరేగా ఎక్కడైనా హాయిగా చివరి దశ వెళ్ళబుచ్చాలని ఆరాటపడుతున్నాం. ఇప్పుడు ఈ పదిహేను వేలు ఖర్చు అవ్వకుండా ఉంటే మేం కాస్తైనా సుఖపడచ్చు కదా. ఈ సాధక బాధకాలు అవతల వాళ్ళకి అక్కర్లేదు. ఇవతల వాళ్ళ కష్ట సుఖాల గురించి వాళ్ళు ఆలోచించరు. వాళ్ళకి కావాల్సింది కట్నం, వేలకు వేలు అంతే. బరువు దించుకోవాలంటే ఈ అవస్థలు పడక తప్పదురా అబ్బాయి. ఆడపిల్లల్ని కన్నందుకు ఈ కఠిన శిక్ష అనుభవించాల్సిందే. ఏదో విధంగా చచ్చి చెడి చివరికి సర్వనాశనం అయిపోయినా సరే బరువు దించేసుకోవాలి. లేకపోతే పరువు దక్కదు, బతుకు నిశ్చలంగా గడవదు నిట్టూర్చాడు బాధగా సుందర్రామయ్య. సుబ్బరామయ్య మనస్సు గిలగిలలాడింది. భారంగా నిట్టూర్చి, నువ్వు చెప్పినట్టు ఒక విధంగా ఇది కఠిన శిక్షే. ఆడపిల్లల్ని కన్న నేరానికి విధించబడుతున్న జరిమానా అన్నమాట ఈ కట్నం. నేరం చేసిన వాళ్ళు విధించబడిన జరిమానా చెల్లించక తప్పదు. ఏం చేస్తాం, భరించాల్సిందే. సంబంధం వచ్చినప్పుడు పిల్ల సుఖపడుతుందని అనిపించినప్పుడు తాహతుంటే వాళ్ళు అడిగినంత పారేయటం శ్రేయస్కరం. ఏమాత్రం తక్కువ చేసినా పిల్లను క్రూర మృగాల్లా పీక్కు తినేస్తారు. పెళ్ళామనే అభిమానం కట్టుకున్న వాడికి ఉండదు. అడిగినవి దక్కకపోతే వాడు కాల్చుకు తింటాడు. ఒకవేళ వాడు మంచిగా ఉన్నా వాడి తరపు బంధువులు ఉండనివ్వరు. రాబందుల్లా పొడిచి పొడిచి మనసు విరిచేస్తారు. ఇది ఇప్పటి దుర్భర పరిస్థితి. ఏదోలాగా మన బతుకులు ఇంతవరకు ఈడ్చుకొచ్చాం. ఇక మనం ఎన్ని కష్టాలు పడ్డా నువ్వన్నట్టు సర్వనాశనం అయిపోయినా కన్నపిల్లలు, అందులోనూ ఆడపిల్లలు సుఖంగా బతకటానికి తగిన ఏర్పాట్లు చేసేస్తే మనకు శాంతిగా ఉంటుంది. అంచేత ఈ విషయంలో అట్టే బాధపడకు. తగ్గించమని బేరాలు ఆడకుండా వాళ్ళు అడిగిన కట్నం ఇచ్చేసి పెళ్లి జరిపించేసేయి అన్నాడు సుబ్బరామయ్య అనునయంగా. సుందర్రామయ్య తల ఊపాడు సాలోచనగా.
ఆ తర్వాత మిత్రులిద్దరూ ఆ విషయం గురించి ప్రస్తావించలేదు. సంభాషణ మళ్లించుకుని చిన్ననాటి కబుర్లు కలబోసుకున్నారు. కాలేజీ జీవితం, ఉద్యోగాలు, తమ పెళ్ళిళ్ళు, సర్వీసులో ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్లు, పిల్లల చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వీటి గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇక మనవల అల్లర్ల గురించి, ఆటపాటల గురించి ముచ్చటించుకున్నారు. ఆ మాటల్లోనే తను పడిన కష్టాలు, ప్రస్తుతం ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితులు ఏకరువు పెట్టాడు సుందర్రామయ్య. అలా ఆప్తమిత్రుడితో దాపరికం లేకుండా అన్నీ చెప్పుకోవటం వల్ల అతని హృదయ భారం కాస్త తగ్గింది. సుందరరామయ్య చెప్పుకున్నదంతా విన్నాక మనసు బరువెక్కింది సుబ్బరామయ్యకి. జాలిగా అభిమానంగా చూస్తూ, బాధపడకరా, ఇటుపైన నీకే ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను. పిల్ల పెళ్లి కాస్త అయిందనిపించేసి నువ్వు చెల్లి ఈ ఊరు వచ్చేయండి. ఇల్లు కొనుక్కునే వరకు మా ఇంట్లో ఉందురుగాని. మరో కుటుంబం హాయిగా ఏ అసౌకర్యం కలగకుండా మసలటానికి అనువుగానే కట్టించాను ఈ కొంప. అంచేత మరో ఆలోచన పెట్టుకోకు, మొహమాటం అసలు పడకు అన్నాడు సుబ్బరామయ్య ఆదరంగా. ఆ మాటల్లో ఉట్టిపడుతున్న అభిమానానికి కరిగిపోతూ, నువ్వు కోరినట్టు అక్షరాలా జరిగితే అదృష్టవంతుణ్ణే, కానీ జరగాలి కదా. ఇక్కడెక్కడో స్థిరపడాలని అనుకుంటున్నాం కానీ ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు. అందుకు కొన్ని పరిస్థితులు, సమస్యలు అడ్డొస్తున్నాయి. అన్నీ సానుకూలమై అబ్బాయిలు అంగీకరిస్తే తప్పకుండా వచ్చేస్తాను. నీలాంటి ఆప్తమిత్రుడు, ప్రాణం పెట్టే మనిషి ఆదరంగా ఆహ్వానిస్తుంటే రాకపోవటం అవివేకం. ఈ రోజుల్లో ఇలాంటి అండ దొరకటం అదృష్టం అన్నాడు సుందర్రామయ్య జీరబోయిన కంఠంతో. అరే అరే నువ్వు అతిశయోక్తులు పలికేస్తున్నావు, నన్ను అనవసరంగా ఆకాశానికి ఎత్తేస్తున్నావు అరిచాడు సుబ్బరామయ్య నవ్వుతూ. అదేం కాదు, నికారసైన నిజం చెప్తున్నాను. నీ ఆదరణ, ఆప్యాయతలు, చల్లని మాటలు నాకెంతో ధైర్యాన్ని ఇస్తున్నాయి. ఏదో కొత్త ఉత్సాహం పుట్టుకొస్తోంది నాలో అన్నాడు సుందర్రామయ్య అభిమానంగా సుబ్బరామయ్య భుజం చుట్టూ చేయి వేసి. సుబ్బరామయ్య నవ్వాడు నిశ్శబ్దంగా. నవ్వి, అది సరే గాని ఇల్లు చూద్దుగాని పద, చాలా అవస్థలు పడి నిర్మించుకున్న నీడరా ఇది, నీకు కూడా నచ్చితే నాకు ఆనందంగా ఉంటుంది అంటూ లేచాడు. సుబ్బరామయ్య ముందు నడుస్తూ ఉంటే అతన్ని అనుసరిస్తూ ఇల్లంతా చూసి సంబరపడ్డాడు సుందర్రామయ్య. తర్వాత స్నానానికి వెళ్ళి పెరట్లో పూల మొక్కలు, కూరగాయల పాదులు, అంటూ మామిడి చెట్లు చూసి ముచ్చటపడ్డాడు. సుందర్రామయ్య స్నానం అది అయ్యాక ఇద్దరు హాల్లోకి వచ్చి సోఫాలో ఆసీనులయ్యారు. మళ్ళీ వేడి వేడి పకోడీలు, మైసూరు పాకు రెండు ప్లేట్లలో తెచ్చి టీపాయ్ మీద పెట్టింది సీత. టిఫిన్ కాఫీలు అయ్యాక టైం చూసుకున్నాడు సుందర్రామయ్య. నాలుగు దాటిందిరా, ఓసారి అలా వెళ్ళి బజారు చూసి రావాలనుంది, నువ్వు రాగలవా అడిగాడు. వెళ్దాం, రోజు ఐదు దాటాక బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం నాకు అలవాటు. నువ్వు కాసేపు విశ్రాంతిగా కూర్చో, ఈలోగా నేను తయారై వస్తాను అంటూ లేచి వెళ్ళి ఇంచుమించు పది నిమిషాలు గడిచాక చేతిలో సంచితో తిరిగి వచ్చి పదరా సుందు వెళ్దాం అంటూ బయలుదేరాడు సుబ్బరామయ్య.
ఏవేవో మాట్లాడుకుంటూ వెళ్ళి గంటసేపు తిరిగి బజారంతా చూశాక తను ఒక పెద్ద సైజు గుడ్డ సంచుకొని వద్దు వద్దని సుబ్బరామయ్య అడ్డుపడుతున్నా వినిపించుకోకుండా పువ్వులు, పళ్ళు, స్వీట్లు సంచి నిండా కొనేశాడు సుందర్రామయ్య. రకరకాల కూరగాయలు కొనేసి సుబ్బరామయ్య తెచ్చిన సంచి కూడా నింపేశాడు. అట్నుంచి రిక్షాలో తిరిగి వచ్చి సంచులు ఇంట్లో పడేసి ఇద్దరు సినిమాకని బయలుదేరారు. అమ్మాయిని తీసుకుని నువ్వు కూడా రావమ్మా, అందరం సరదాగా వెళ్ళొద్దాం అన్నాడు సుందరరామయ్య సావిత్రమ్మను ఉద్దేశించి. వంట మొదలెట్టేశానన్నయ్య, మీ ఇద్దరు వెళ్ళిరండి అంది సగౌరవంగా సాగనంపుతూ సావిత్రమ్మ. సినిమా నుంచి తిరిగొచ్చి భోజనాలకు కూర్చున్నారు. సావిత్రమ్మ ఆదరంగా వడ్డన చేస్తూ ఉంటే సరదాగా కబుర్లు చెప్తూ రుచులను మెచ్చుకుంటూ సావిత్రమ్మను పొగుడుతూ తృప్తిగా సుష్టుగా భోజనం ముగించారు సుబ్బరామయ్యతో పాటుగా సుందర్రామయ్య. తండ్రికి సుందర్రామయ్యకి హాల్లో పక్కలు సిద్ధం చేసింది సీత. పళ్ళెంలో పళ్ళు కిళ్ళీలు అమర్చి రెండు మంచాలకి మధ్య స్టూల్ మీద పెట్టింది. మరచెంబుకో మంచినీళ్లు మరచెంబుతో రెండు గ్లాసులు తె మంచినీళ్లు రెండు గ్లాసులు తెచ్చి స్టూల్ కింద పెట్టింది. భోజనాలు అయ్యాక హాల్లోకి వచ్చి పక్కల మీది పక్కల మీద కూర్చుని పళ్ళు తిని కిళ్ళీలు బిగించి ఆధ్యాత్మిక విషయాలు, తాము దర్శించిన తీర్థస్థలాలు, చూసిన ప్రదేశాలు, వింతలు విడ్డూరాలు వీటి గురించి పదకొండున్నర దాటే వరకు మాట్లాడుకున్నారు. తర్వాత మంచినీళ్లు తాగి మేనులు వాల్చారు. ఓసారి పక్క మీద అటు ఇటు దొర్లి వెల్లికిలా పడుకుని పైన నెమ్మదిగా తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూస్తూ, అమ్మాయికి సంబంధాలు ఏమైనా వస్తున్నాయా లేక మేనరికాలు లాంటివి ఏమైనా ఉన్నాయా అడిగాడు సుందర్రామయ్య కుతూహలంగా. మేనరికాలేం లేవు, సంబంధాలు ఇంతవరకు చాలానే వచ్చాయి కానీ బేరం కుదరలేదు. అయితే ఈ మధ్య ఒక పెద్ద మనిషి ద్వారా విజయనగరం నుంచి ఓ సంబంధం వచ్చింది. జానకిరామయ్య గారని ఆ ఊళ్ళో పేరు పొందిన లాయరు. ఆయన కొడుకు కూడా లాయరే. ఆ అబ్బాయి ప్రాక్టీస్ కూడా బాగానే ఉంది. ఆ కొడుకు పెద్దది, కొడుకు కన్నా కూడా పెద్దది కూతురు. ఇద్దరే ఆ ఇంటి సంతానం. ఆ ఆస్తి చెప్పుకోదగిందిగానే ఉంది. అది మాత్రం కొడుక్కి కూతురికి చెరిసగం అంటున్నారు ఆయన. అదంతా పట్టించుకోవాల్సిన విషయం కాదు కానీ కట్నం ఇరవై వేలు అడిగారు. అంత ఉండి కూడా కట్నం అడగడం బాధాకరంగానే ఉంది. అయినా ఏం చేస్తాం, తప్పదు మరి. నా దగ్గర పదివేల వరకు ఉంది, మిగతా డబ్బు మా అబ్బాయిలు ఇస్తామన్నారు. పెళ్లి ఖర్చుల భారం కూడా వాళ్ళదే. వాళ్ళిద్దరూ ఆ పదివేలు ఇచ్చాక విజయనగరం వెళ్ళి ఆ కట్నం డబ్బు ఇచ్చేస్తాను. వచ్చే వైశాఖంలో ఆ శుభకార్యం కాస్త అయిపోతుంది చెప్పాడు సుబ్బరామయ్య ఏవేవో ఊహల్లో తేలిపోతూ. అంతా సిద్ధంగానే ఉందన్నమాట, చాలా సంతోషం. పిల్ల పెళ్లి కాస్త అయిపోతే నీకు నిశ్చింతగా ఉంటుంది ఆవలిస్తూ మగతలోకి జారిపోతూ అన్నాడు సుందర్రామయ్య. కాదా మరి, ఈ బరువు దిగిపోతే ఇంకా నాకే చింత ఉండదు, హాయిగా బతకచ్చు నవ్వుతూ మిత్రుడు వైపు చూశాడు సుబ్బరామయ్య. కానీ అప్పటికే సుందర్రామయ్య నిద్రలోకి జారి గురక ప్రారంభించాడు. సుబ్బరామయ్య కళ్ళు మూసుకుని దైవాన్ని ధ్యానిస్తూ నిద్రపోయాడు. సుబ్బరామయ్య దంపతుల బలవంతం మీద మర్నాటి రాత్రి భోజనం అయ్యే వరకు ఉండిపోయాడు సుందర్రామయ్య. మర్నాటి రాత్రి భోజనాలు అయ్యాక స్టేషన్కి తను వెళ్ళి మిత్రుణ్ణి ట్రైన్ ఎక్కించాడు సుబ్బరామయ్య. బండి కదులుతూ ఉంటే కళ్ళు చెమ్మగిల్లాయి అతనికి. క్షేమంగా చేరగానే లెటర్ రాయి, చెల్లిని పిల్లల్ని అడిగానని చెప్పు అన్నాడు ట్రైన్తో పాటు నడుస్తూ జీరబోయిన కంఠంతో. అలాగే అన్నాడు సుందర్రామయ్య సుబ్బరామయ్య చెయ్యి మృదువుగా స్పృశిస్తూ. ట్రైను వేగాన్ని పుంజుకున్నాక దిగులు మొహంతో నిలబడిపోయాడు సుబ్బరామయ్య. ఏదో వెలితి ఏర్పడింది అతని మనసులో. హఠాత్తుగా ఏదో మధుర స్వప్నంలోంచి వాస్తవంలోకి వచ్చినట్టు అనిపించింది. ఏదో వ్యధ, అశాంతి ప్రబలి ఆప్తమిత్రుని మీద విపరీతమైన అభిమానం పొంగిపొర్లింది. రుమాలతో కళ్ళు మొహం తుడుచుకుని సీత పెళ్లికి నెల రోజులు ముందుగా వీణ్ణి వీడి భార్యని గీతని పిలుచుకుని రావాలి అనుకున్నాడు. క్షణక్షణానికి దూరమవుతున్న ట్రైన్ వెనక ఎర్రదీపం వైపు తదేకంగా చూస్తూ. చైత్రమాసపు తొలి రోజుల్లో సుబ్బరామయ్య కొడుకులిద్దరూ చెరి ఐదు వేలు తెచ్చిచ్చారు. కట్నం డబ్బు మొత్తం ఇరవై వేలు పట్టుకుని విజయనగరం వెళ్ళి జానకిరామయ్యకి ఇవ్వబోయాడు సుబ్బరామయ్య. బావగారు క్షమించాలి అన్నాడు జానకిరామయ్య వెలవెలపోతూ. ఎందుకు? ఆశ్చర్యంగా అనుమానంగా చూశాడు సుబ్బరామయ్య. మా అబ్బాయి పెళ్ళి అయిపోయింది మాఘమాసంలో. సుందర్రామయ్య గారని నాగపూర్ వాస్తవ్యులు. వారమ్మాయి గీతను మా కోడలిగా చేసుకున్నాం. కట్నం ముప్పై వేలు ఇస్తామంటూ ప్రాధేయపడితే కాదనలేకపోయాం. మీరు మరోలా భావించక మన్నించండి. జానకిరామయ్య మాట్లాడుతూనే ఉన్నాడు అనునయంగా. సుబ్బరామయ్యకి ఏమీ వినిపించడం లేదు. తల తిరిగిపోతోంది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. నరనరాల్లో విపరీతమైన నీరసం ఆవహించింది. కొన్ని క్షణాలు గడిచాక భారంగా నిట్టూర్చి వణుకుతున్న శరీరాన్ని అదుపులో పెట్టుకుంటూ నీరసంగా లేచి ఆ ఇంట్లోంచి బయటపడ్డారు. ఆప్తమిత్రుడై ఉండి కూడా అంతటి ద్రోహం చేసిన సుందర్రామయ్యని నిందించలేకపోయాడు సుబ్బరామయ్య. ఇద్దరి మధ్య గల మధురమైన స్నేహబంధం దూషించనివ్వలేదు. అతనికి సుందర్రామయ్య మీద గల ప్రేమాభిమానాలు అసహించుకోనివ్వలేదు. వాణ్ణి నిందించటం, దూషించటం, అసహించుకోవటం అవివేకం, అనవసరం. నేరం వాడిది కాదు, ప్రస్తుత పరిస్థితులది. ఆడపిల్లల తల్లిదండ్రుల్ని పీడిస్తున్న కట్న పిశాచానిది. అది ఎంతటి ఘాతుకాన్నైనా చేయిస్తుంది. ప్రాణస్నేహాలు, బంధుత్వాలు అడ్డురావు. తను మళ్ళీ సంబంధాలు వెతుక్కోవాలి. సాధ్యమైనంత త్వరలో తల మీద బరువు దించుకోవాలి. అలా అనుకుంటూ ఉంటే దిగిపోయిందనుకున్న తొంభై వంతుల బరువు ఆ క్షణంలో ఇంతై అంతై ఎంతో పెరిగి వెండి కొండంతై మళ్ళీ తల మీదకెక్కి కూర్చున్నట్టు అనిపించి కృంగిపోయాడు స్టేషన్ వైపు భారంగా అడుగులేస్తున్న సుబ్బరామయ్య.
చూసారా అండి, నేను మొదట్లో ఈ కథ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఒక డెబ్భై పర్సెంట్ ఎనభై పర్సెంట్ వరకు కూడా నేనేమనుకున్నానంటే నిజంగా ఇలాంటి మిత్రులు ఉంటారా? ఎందుకంటే ఇప్పటి మిత్రులు అందరూ కూడా ఎక్కడ గోతులు దవ్వుదామనే చూస్తున్నారు. ఇప్పుడు అంత మిత్రుత్వం ఎక్కడా కనపడట్లేదు. ఇప్పుడే కాదు, గత పదేళ్ల నుంచి కూడా పెద్దగా ఎక్కడ కనపడుతున్నట్టు కనపడలా. కానీ ఈ కథ విన్నాక నాకు అనిపించింది, అప్పట్లో ఇలా ఉండేది, బాగుంది వీళ్ళిద్దరి మధ్యలో స్నేహం, ఎంత బ్యూటిఫుల్గా మాట్లాడుకుంటున్నారు. ఆయన ఇంట్లో కూడా ఆయనకి చోటిస్తానన్నాడు, చోటిస్తాను హాయిగా మనందరం కలిసి ఉందామని కూడా అన్నాడు, ఎక్కడో ఉండాల్సిన అవసరం లేదు అన్నాడు. ఇంత చేసిన ఆ ఫ్రెండ్ ఆ కూతురికి పెళ్లి చేయాలి అనే అంశం ఆయన మీద ఉండడంతో ఈయన చెప్పిన సంబంధాన్ని ఆయన వాడుకుని ఓ పదివేలు ఎక్కువ ఇచ్చేసి పెళ్లి చేసేశాడు. చూసారా మనిషి స్వార్థం మనిషిని ఎలా మారుస్తుందో. ఆ చివరికి ఆయన అన్నీ వదులుకొని చేస్తానన్నా ఈయన చేసినప్పుడు ఆ మిత్రుడి బాధ విన్నారు కదా, ఎంత ఆనందపడ్డాడో. ఈ రోజున ఎంతో కొంత బాధపడ్డాడు. తర్వాత వదిలేస్తాడు ఎలాగూ, మళ్ళీ ఇంకో సంబంధం వెతుక్కోవాలి. ఇక్కడ ఏమిటంటే నాకు ఇంకోటి అనిపించింది ఏంటంటే, కొడుకులు కూడా ఇద్దరు డబ్బులు ఇస్తానంటాం, ఇదొకటి గొప్ప విషయం. పదివేలు పదివేలు ఇవ్వనివ్వండి, ఎంతైనా ఇవ్వనివ్వండి, బట్ స్టిల్ వాళ్ళు ఎంతో కొంత ఇవ్వగలిగారు కొడుకులు. అసలు ఈ రోజు కొడుకులు కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు, నువ్వు చేస్తే చేయించుకోవా, కన్నది నువ్వేగా అన్నట్టుగా ఉంది. కానీ ఆ ఇక్కడ మాత్రం డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ ఆ డబ్బులు ఇవ్వటం, ఆ లేట్ ఏదైతే జరిగిందో ఆ లేట్ ఆ అమ్మాయి జీవితాన్నే మార్చేసింది. సో ఇంకా కొన్నాళ్ళు ఆగాలి పెళ్ళికి. చూడండి, ఎవరిని నమ్మాలి ప్రపంచంలో, ఎవరిని నమ్మకూడదు, ఏమీ అర్థం కావట్లా. తెలిసిన వాళ్ళు మోసం చేస్తున్నారు, తెలియని వాళ్ళు అసలు చేసింది కూడా మనకు తెలియకపోవచ్చు ఒక్కోసారి. కానీ తెలిసిన వాళ్ళు కూడా మోసం చేస్తే మాత్రం గుండె బద్దలవుతుంది. ఎందుకంటే మనం చేయగలిగి బాధపడటం తప్పితే చేయగలిగేది ఏం లేదు. అధిక మంచితనం కూడా పనికిరాదేమో. Thank you, thank you very much. ధన్యవాదాలు.